మిగిలిన ఏమైపోయినా పర్వాలా. అలాగే ప్రజల దుర్వ్యసనాలకి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఇక్కడ వింటున్న వేల మందిలో ఎవరున్నా సరే వాటిని మానుకోగలిగితే మీరు నాకు గురుదక్షిణ ఇచ్చినట్టు లెక్క, వేరే గురుదక్షిణ అక్కర్లా. జంగారెడ్డిగూడెంలో నేను మాట్లాడినప్పుడు ఒక ఆయన వచ్చి నాతో ఆయన చెప్పాడు, రెండు కోట్లు సంవత్సరానికి ఆదాయం వచ్చేటువంటి మద్యం వ్యాపారం కేవలం గరికపాటి వారి ప్రవచనాల కారణంగా నేను మానేశాను, ఇంట్లో కూర్చున్నానని చెప్పాడు. రెండు కోట్లు లాభం, లాభం పెట్టుబడి కాదు, రెండు కోట్లు మానేసి చే ఎదవ బతుకు, మద్యం తాగి బతకాలా, మద్యం వ్యాపారం చేసుకోవాలి, ఇంకేం లేవా, మజ్జిగ అమ్ముకుని బతుకుతాను అవసరమైతే, రెండు కోట్లు నాకు అక్కర్లేదని పార్ట్నర్లు భాగస్వాములను పిలిచి ఇదిగో ఇప్పుడు తేల్చేయండి లెక్క, మిగిలింది మీరు తీసుకోండి, నాకు అక్కర్లేదు, నేను మానేస్తున్నా. ఏమిటయ్యా ఇంత తీవ్ర నిర్ణయం తీసుకున్నామంటే గరికపాటి వారి ప్రవచనం విన్నాను అన్నవాడమ్మా, నాకు పద్మశ్రీ వచ్చిందంటే ఆ సంకల్పం వల్ల వచ్చింది, ఆ సంకల్పం వల్ల వచ్చింది. ప్రజలు మారుతున్నారు, ప్రజలు మారుతున్నారు. ముఖ్యంగా యువతరం ఇవాళ చాలా బాగా వింటున్నారు. వాళ్ళ మనస్సులో ఒక్కసారి నాటుకుందంటే ఇక వాడు ఖచ్చితంగా చేస్తాడు. ఆ నాటుకోవాలి. ఏ గంజాయి వ్యాపారం తప్పితే వ్యాపారం లేదా, మద్యం తప్పితే వ్యాపారం లేదా? జరుగుతున్న అత్యాచారాలన్నిటికీ కామవాంఛల కంటే ఎక్కువ కారణం తాగుడండి, తాగుడండి. దయచేసి ఆలోచించండి. మన ఇంట్లో వాళ్ళే చేస్తున్నారు ఈ పని, మనం భరిస్తున్నాం, ఇక్కడ వ్యతిరేకించలేకపోతున్నాం. ఎందుకు తగదా, ఎందుకు తగదా ఏటమ్మా, తగదా పడాలి. దుర్వ్యసనాలు ఉన్నవాడు ఇంట్లో ఉన్నవాడు బయటికి పోమని చెప్పాలి. తండ్రి ఊరుకుంటాడు, తల్లి ఊరుకుంటుంది, అందరూ ఊరుకుంటారు. వాడు ఇక్కడే మొత్తం సీసాలు పెట్టేసి ఆచమనం చేస్తూ ఉంటాడు. ఇక్కడ సాక్షి వ్యాసాల్లో పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు చెప్పిన మాట నేను పదే పదే చెబుతా. పది సంవత్సరాలు శిక్ష విధించిన నేరస్తుడు మారతాడో లేదో మనం చెప్పలేం. పది మంది ఈసడించుకుంటే పది రోజుల్లో మారతాడండి, ఖచ్చితంగా పది రోజుల్లో మారతాడు. ఈసడించుకోవాలి, ఈసడించుకోవాలి. ఎదవా తాగుతున్నావు బుద్ధి లేదా అని అడగాలి, మొహం మీద అడగాలి, వీలైతే ఉమ్మెయ్యాలి, అప్పుడు మానేస్తాడు. మనం ఉమ్మేయకపోగా అడగకపోగా దాన్ని ఫ్యాషన్ చేసి పదో తరగతి వాడి పార్టీలో కూడా డ్రింకింగ్ పార్టీ పెట్టాం. ఇక్కడ సిగ్గు లేదా? పదో తరగతి పిల్లాడు పుట్టినరోజా డ్రింకింగ్ పార్టీయా? తల్లి తండ్రినేమో it's common, it's common. ఏంటమ్మా కామన్? నువ్వు ఊరుకున్నావు కాబట్టి కామన్. నేను ఒప్పుకోను అని తల్లి తండ్రి ఏంటి? పదో తరగతి గుంట ఎవడంటే మాట్లాడడానికి అవతల పోరా వెధవా అని చెప్పడం.